నమస్తే అండి, welcome back to Chinnu rockbells. మన stories నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలను చివరి వరకు చూడండి. ఒక మహారాజు గారికి ఒక కోతితో ఎక్కువ చనువు ఏర్పడింది. ఆయన దానితోనే ఎక్కువ కాలక్షేపం చేస్తుండేవారు. రాజుగారంటే దానికి కూడా ఎక్కువ ప్రేమ. ఆయనకు ఏ హాని కలగకుండా కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేది. దాని అభిమానానికి మెచ్చి రాజుగారు దానికి ఒక ఖడ్గం బహుమానంగా ఇచ్చి దాన్నే తన అంగరక్షకునిగా నియమించుకున్నారు. ఒక రోజున రాజుగారు గాఢంగా నిద్రపోతున్నారు. ఇంతలో హఠాత్తుగా ఎక్కడి నుండో వచ్చిందో ఒక కందిరీగ రాజుగారి ముఖం చుట్టూ తిరుగుతూ జుమ్ అని ధ్వని చేయడం మొదలుపెట్టింది. కోతి దాన్ని చూసి చేతితో అదిలించింది. అది పోయినట్టే పోయి మళ్ళీ వచ్చి గోల చేయసాగింది. కోతి తిరిగి దాన్ని తన జేబు రుమాలుతో బయటికి తోలివేసింది. కాసేపైన తర్వాత కందిరీగ మళ్ళీ వచ్చి ఎగురుతూ రాజుగారి ముక్కు పైన కూర్చుంది. దాన్ని చూడగానే కోతికి ఎక్కడలేని కోపము వచ్చి తన కత్తి తీసి ఒక్క వేటితో ఈగను చంపేసింది. ఈగతో పాటు రాజుగారి ముక్కు కూడా తెగి కింద పడింది. రాజు బాధతో మూలుగుతూ లేచి తన తప్పు వల్లే ఇట్లా జరిగిందని తెలుసుకున్నాడు. కోతి ఉద్యోగాన్ని దాని కత్తిని పీకివేసి దాన్ని తోటలోకి తరిమేయని భటులకు చెప్పారు. నీతి: అల్ప బుద్ది కలవారికి అధికారం ఇయ్యరాదు. ఇదండి ఈరోజు మన కథ. మన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కథలు అయితే మీకు నచ్చుతాయో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీ సపోర్ట్ నేను మర్చిపోలేను. Thank you very much. If you like this video please like, share and subscribe Chinnu rockbells. నచ్చితే లైక్ చేసేయండి.